డిసెంబర్ ముప్పైవ తేదీన మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి చాలా అంటే విశేషమైనది అని చెప్పొచ్చు. ఈ ముక్కోటి ఏకాదశి పండగ ఏంటంటే గనకనండి ప్రతి ఒక్కరు కూడా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఏకాదశి నాడు చేసే పూజల వల్ల ఏంటంటే గనక సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయని, అష్టైశ్వర్యాలతో జీవిస్తారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. జీవితంలో డబ్బుకు కొరత అనేది ఉండదనమాట. అలానే కాకుండా భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, సుఖ సంతోషాలు ఏర్పడతాయి. కాబట్టి అంతటి శక్తి ఉన్న ఈ ముక్కోటి ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను పాటించాలి, పూజ గదిలో మనం ఏం పెట్టుకోవాలి, అలానే కాకుండా బియ్యం డబ్బాలు ఏం వేసుకోవాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ కూడా భూమిపైకి వచ్చి మనం చేసే పూజలను అంటే చూస్తూ ఉంటారు. కాబట్టి ఏకాదశి ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఏకాదశి రోజున ఏ భక్తులైతే విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వాళ్ళ భక్తులపైన ఏంటంటే కనుక కనక వర్షాన్ని కురిపిస్తారనమాట భగవంతుడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారి జీవితం అనేది ఏంటంటే కనుక సుఖ సంతోషాలతో నిండిపోతుందన్నమాట. ముక్కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అనేది మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. ఇంకేంటంటే కనుక చెప్పాలంటే ఈ ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ముప్పైవ తేదీన వస్తుందన్నమాట. ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో ఏంటంటే కనుక భూలోకానికి వచ్చి తన భక్తులకు దర్శనమిస్తాడనమాట. కాబట్టి దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మాలకు కుంకుమ రాసి అంటే పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముక్కోటి ఏకాదశి రోజున ఏంటంటే గనక పూజ చేసే స్త్రీలు ఎర్రటి చీర కట్టుకుంటే చాలా మంచిదండి. ఎరుపు రంగులో ఉండే చీర కట్టుకుంటే ఐశ్వర్యం వెల్లివిరుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే గనక ఎరుపు ఐశ్వర్యానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి మనకేంటంటే గనక మంచి చేకూరుతుంది. ముందుగానే ఏంటంటే గనక పూజను ప్రారంభించే ముందు మీరు పూజ గదిని శుభ్రం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఏంటంటే గనక గంధం రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. చామంతి పూలతో నిండుగా అలంకరించండి. ముఖ్యంగా ఏకాదశి రోజున ఒక్క తులసిమాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వెయ్యండి. తులసిమాల వెయ్యలేని వారు కొన్ని తులసి దళాలను ఏంటంటే గనక తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ చేసే తుల అంటే పూజ చేసే తులసి చెట్టు నుండి తులసి ఆకులను కొయ్యకూడదు. కాబట్టి ఏంటంటే గనక ముందుగానే మీరు ఏంటంటే పూజ చేయకుండా ఉండే తులసి ఆకులను తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా వెంకటేశ్వర స్వామిని నిండుగా అలంకరించి స్వామివారి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా విశేషమైనది, చాలా శక్తివంతమైన దీపంగా పరిగణిస్తారు. ఇది వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి పిండి దీపం పెట్టడం వల్ల మంచి చేకూరుతుంది. ఇక ఇలా పిండి దీపం పెట్టిన తర్వాత ఏంటంటే గనక ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపం పెడతారో అలాంటి వాళ్లకు మంచి చేకూరుతుంది. కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి, వరాల జల్లు కురుస్తుంది. పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే గనక కొంచెం బియ్య పిండి తీసుకొని అందులో కొన్ని పాలు పోసుకొని చపాతి ముద్దలాగా గట్టిగా కలిపి ఒక ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఈ పిండి దీపానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి పిండి దీపంలో ఏడు ఒత్తులను వేసి ఆవునేతితో దీపారాధన చెయ్యండి. ఇలా పిండి దీపారాధన చెయ్యగానే ఆ దీపానికి ఏంటంటే కనుక నమస్కారం చేసుకోండి. దీపం దగ్గర కొన్ని అక్షంతలను వెయ్యండి. అలా స్వామివారిని పూజించేటప్పుడు గోవింద నామాలను చదువుకుంటూ గోవింద నామాలను చదువుకుంటూ ఏంటంటే కనుక మీరు చక్కగా పూజించవచ్చు. లేదంటే ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు పఠించుకుంటూ ఇక పూజలో మీరు పూజించుకోవచ్చు అనమాట అండి. పూజలో ఏంటంటే కనుక బెల్లం పానకాన్ని నైవేద్య అంటే నైవేద్యంగా సమర్పించండి. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించండి. ఆర్థిక కష్టాలు త్వరలోనే తొలగిపోవాలంటే, సుఖ సంతోషాలు కలగాలన్నా, మీ జీవితాన్ని ఏంటంటే కనుక అద్భుతంగా మార్చుకోవాలన్నా సరేనండి, ఇక ఏంటంటే కనుక స్వామివారికి ఖర్జూరాలు సమర్పించవచ్చు అనమాట. ఇక చివరిగా స్వామివారికి ఏంటంటే కనుక హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ పైన కొన్ని అక్షంతరాలు వేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ యొక్క విధంగా ఏంటంటే కనుక పూజ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలానే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసుకుని ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే ఉత్తర ద్వారం నుండి మనము అంటే దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క సమయాన్ని ఏంటంటే వదులుకోకండి. ఈరోజు ఖచ్చితంగా ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. అయితే విశేషంగా ముక్కోటి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న గజస్తంభం దగ్గర ఒక ఆవునెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలా వెలిగించి మూడు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకుంటే ఆ కోరిక తొందరగా నెరవేరుతుంది. అలానే కాకుండా ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశిగా మనం పరిగణిస్తాం. కాబట్టి దేవతలందరూ రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక కొలువు తీరుతారు. కాబట్టి ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. రావి చెట్టు నీడ మన మీద పడ్డా చాలండి, మన జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఏంటంటే కనుక ఎవరైతే అంటే రావి చెట్టుని తాకుతారో, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తారో, రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటారో, రావి చెట్టు దగ్గర కూర్చుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగి వారికి మామూలుగా అదృష్టం పట్టదండి. వాళ్లకు విపరీతమైన అదృష్టం పట్టుతుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి అష్టదరిద్రాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక ఈ రోజున ఉపవాసం ఉండలేని వారు చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి అస్సలు తినకూడదు. ఎవరైతే విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ ముక్కోటి ఏకాదశి నాడు తులసి మొక్కకు కొన్ని పాలు పోసి అంటే తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చెయ్యండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయన్నమాట. ముక్కోటి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇలా దీపాలు వెలిగించటం వల్ల మీ ఇంట్లోకి ఏంటంటే గనక త్రిమూర్తులు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నింపేస్తారనమాట. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అస్సలు మర్చిపోకుండా ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించండి. అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలను పాటించండి. అంటే ఈ రోజు ఏంటంటే కనుక ఉల్లి వెల్లుల్ని తినకూడదు, తలను వీరబోసుకోకూడదు, జుట్టు కత్తిరించకూడదు, షేవింగ్ చేయించుకోకూడదు, గోర్లను కత్తిరించటం కానీ, స్త్రీలు ఇంట్లో ఏడవటం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ ఇలాంటివి చెయ్యకూడదు. ఉపవాసం ఉంటే ఏంటంటే కనుక కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదు. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే మంచిది. అది భగవంతుడికి చేరుతుంది. అదేంటంటే కనుక భగవంతుడు ఉపవాసాన్ని తీసుకుని మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు. అందుకే కటిక ఉపవాసాన్ని చెయ్యకండి. ఇక ఆ తర్వాత ఉపవాసం లేని వారు ఏంటంటే కనుక భక్తితో స్వామివారిని పూజించిన సరేనండి, ఖచ్చితంగా మనకు ఉపవాస ఫలితము లభిస్తుంది. అలానే కాకుండా స్వామివారి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఈరోజు ఏంటంటే కనుక ఇలా నియమాలను పాటించుకుంటూ చక్కగా ఇంట్లో రెండు పూటల పూజ చేసుకోండి. ఒక పూటే పూజ చేయమని కాదు, ఉదయం సాయంత్రం ఖచ్చితంగా పూజ చేసుకోండి, మంచి చేకూరుతుంది. అలా పూజ చేసిన తర్వాత ఏంటంటే కనుక మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి పెట్టుకోండి. ఇలా బియ్యం డబ్బాలో ఇది వేయటం వల్ల, ఇది పెట్టడం వల్ల సంవత్సరం అంతా కూడా కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది, మీ సుడి తిరుగుతుంది, మీ జీవితం మారిపోతుంది. మీ లైఫ్లో ఏంటంటే కనుక చేంజెస్ మీరే చూస్తారండి. ఎందుకంటే బియ్యం అన్నపూర్ణదేవిగా భావిస్తారు. అలానే కాకుండా మనం ఎప్పుడు ఏది కోరుకుంటాం, మాకు ఏ సమస్య వచ్చినా కానీ తిండికి మాత్రం కొరత రాకూడదని కోరుకుంటాం. మనం చేసే కష్టమంతా కూడా ఆ తిండి కోసమే కదండి. మూడు పూటలు తింటే చాలు, మనం సంపాదించిన సంపాదించలేకపోయినా మనం సంపాదించుకున్న కాడికి కడుపు నిండా తింటే చాలని కోరుకుంటాం కదా. కాబట్టి మనకేంటంటే కనుక తిండికి కొరత ఉండకూడదంటే గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పదకొండు రూపాయలు తీసుకోండి. పదకొండు రూపాయలతో పాటు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఐదు యాలకులు, పదకొండు రూపాయలు, ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపండి. ఈ మూడు ఏంటంటే కనుక మూట కట్టండి. మూట కట్టి మీరు బియ్యం డబ్బాలో పెట్టుకోండి. ఇలా పెట్టేటప్పుడు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో చిల్లర నాణ్యాలు ఎక్కువగా వేసేవారండి. అలా వేస్తే ఏమవుతుందంటే కనుక డబ్బు అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది. బియ్యానికి అంటే తిండికి కొరత ఉండదని వాళ్ళ భావన అప్పట్లో. ఇప్పటికి కూడా చాలామంది ఆచరిస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మరి మీరు కూడా ఏంటంటే కనుక ఆచరించండి. ఇలా బియ్యం డబ్బాలో ఐదు యాలకులు పెడితే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా అన్నపూర్ణదేవి అనుగ్రహం కలుగుతుంది. అన్నానికి ఎప్పుడు లోటు ఉండదండి. బియ్యం ఎప్పుడు మన ఇంట్లో నిండుకోకుండా ఫుల్లుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో పెట్టిన డబ్బుని పిల్లలకు ఇవ్వాలండి. మన ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కనుక ఇచ్చేవారనమాట. పూర్వకాలంలో అలా ఇచ్చేవారు, ఇప్పటికి కూడా ఇస్తారండి. బియ్యం డబ్బాలో పెట్టిన డబ్బు ఏంటంటే కనుక పిల్లలకి ఇస్తే అది భగవంతుడికి చేరుతుంది కదా. పిల్లలు ఏంటంటే దేవుళ్ళతో సమానం కదండి. కాబట్టి అదేంటంటే కనుక దేవుడికి చేరుతుంది. అలా మనకు ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాల ఐదు యాలకులు, పదకొండు రూపాయలు, చిటికెడు కుంకుమ, పసుపు వేసి మూట కట్టి చేతిలో పట్టుకొని మీరు చక్కగా సంకల్పం చెప్పుకొని మీ బియ్యం డబ్బాలో వేసి పెట్టండి. ఆ మూటని తీసి అందులో ఉన్న డబ్బుని ఒక పదకొండు రోజుల తర్వాత, ఒక ఇరవై ఒక్క రోజుల తర్వాత పిల్లలకు పంచేయండి, సరిపోతుందన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల, ఈ విధంగా ఆచరించటం వల్ల మంచి ఫలితంతో పాటు మీ జీవితం మారి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పనిసరిగా అండి ఈ విధంగా చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ యొక్క ముక్కోటి ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఆవుకి ఇది తినిపించండి, కోరిన కోరిక తీరుతుందనమాట. మీరు కుబేరులాగా మారటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట.
ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకి ఇది పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఆవుని పూజించటం వల్ల, ఆవుకు కొన్ని ఆహార పదార్థాలు ముక్కోటి ఏకాదశి తిథి రోజున పెట్టడం వల్ల ఏంటంటే కనుక మన జీవితం అనేది పూర్తిగా మారిపోవటానికి అవకాశం ఉంటుంది. మన లైఫ్ అనేది ఏంటంటే కనుక చేంజ్ అయిపోతుందని చెప్పొచ్చు. అందుకే మీరేం చేయండి అంటే కనుక ఈ రోజు అండి గుర్తు పెట్టుకొని మీరు ఆవుకు ఇది మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ రోజు పెట్టాలి కూడా అనమాట. మనకు ఉద్యోగం రావాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండాలన్నా, ఇంట్లో ఇబ్బందులు ఉండకూడదన్నా సరేనండి, ఇలా ఏంటంటే కనుక ఆవుకి ఇది పెట్టండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకు ఏంటంటే కనుక ఆహారాన్ని తినిపించటం వల్ల ఇక మీ జన్మం అంటే ధన్యమైనట్టే అనమాట. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అఖండ కుబేరులాగా మీరు మారిపోతారు. గోమాత తోకను ఏంటంటే కనుక తాకితే జాతక దోషాలు పోతాయి. ఈరోజు మీ ఇంటికి ఏంటంటే కనుక సుఖ సంతోషాలు లభిస్తాయి. ముక్కోటి ఏకాదశి రోజున ఏంటంటే కనుక పొరపాటున కూడా అండి మనము ఆవుని ఏంటంటే కనుక ఇంటికి వస్తే వెలగొట్టకూడదండి. అలా వెలగొడితే కూడా ఏంటంటే కనుక పాపం చుట్టుకుంటుంది. అంటే ఆవు వెనక భాగాన తాకితే అదృష్టంగా భావించబడుతుందన్నమాట. అందుకే ఆవు వెనక భాగాన తాకండి. ఇక అలానే కాకుండా ఆవుకి ఏంటంటే కనుక ఈరోజు బెల్లం కలిపిన ఆహారాన్ని పెట్టండి. బెల్లము ఎందులోనైనా సరే అంటే ఆవు తినే పదార్థాలు బియ్యం బెల్లపిండి కావచ్చు, లేదంటే కనుక బొబ్బర్లు బియ్యం కావచ్చు, శనగలు బెల్లం కావచ్చు, ఏదైనా సరేనండి ఇలా ఉడకబెట్టి నానబెట్టి ఏదైనా సరే పెట్టండి. ఈ రోజు ముఖ్యంగా ఎవరికైతే ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నారో, ఉద్యోగం లేదని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు శనగలు ఉంటాయి కదా, శనగలు మనందరికీ తెలిసిందే కదా, శనగలు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఆ శనగల్ని ఏంటంటే కనుక ఉడకబెట్టి అందులో కొద్దిగంత బెల్లాన్ని వేసి ముద్దలాగా చేయండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చేసుకోండి. అలా రెండు ముద్దల్ని చేసుకొని దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళండి. ఆవుల దగ్గరలో లేవంటే కనుక మీ ఇంటికి వస్తాయనుకోండి, అప్పుడైనా సరే పెట్టండి, ఏం కాదనమాట. ఇలా ఏంటంటే కనుక ఆ గోశాల ఉంటే అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ముందుగా నమస్కారం చేసుకుని ఆ తర్వాత మీకు ఉద్యోగం రావాలనేసి సంకల్పం చెప్పుకుని అనంతరం ఏంటంటే కనుక ఆవుకు తినిపించి నమస్కారం చేసుకోండి. కష్టాలు తీరాలంటే తోటకూరని తినిపించండి. ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే బంగాళదుంపలు తినిపించండి. మీ జీవితంలో మీ లైఫ్లో ఏంటంటే కనుక ఎప్పుడు నష్టాలను ఎదుర్కొంటున్నారంటే కనుక వంకాయని తినిపించండి. టమాటాలను తినిపిస్తే మామూలు అదృష్టం పట్టదండి, విపరీతమైన అదృష్టం పడుతుందన్నమాట. టమాటాలను కూడా పెట్టొచ్చు, తోట కూడా పెట్టొచ్చు, కీర పెట్టొచ్చు, క్యారెట్ పెట్టుకోవచ్చు, బంగాళదుంపలు పెట్టొచ్చు, వంకాయలను పెట్టుకోవచ్చు. ఇలా శనగలు అంటే మనం ఉడకబెట్టి బెల్లం కలిపి పెట్టొచ్చు. బియ్య పిండిలో బెల్లం నీళ్ళు పోసి ముద్దలాగా చేసేసి ఏంటంటే కనుక సంతానం కొరకు ఎదురు చూసేవారి సంతానం కలగాలని కూడా ఇలా సంకల్పం చెప్పుకొని ఆవుకు తినిపించవచ్చు అనమాట. ఏదేమైనప్పటికీ కూడా అండి ఆవుకు నీళ్లను పెట్టినా మనకు ఫలితమే ఉంటుంది, ఆవుని పూజించినా మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆవుని తాకినా మనకేంటంటే కనుక జన్మ ధన్యమవుతుంది, జాతక దోషాలు పోయి దరిద్రుడు కూడా ధనవంతుడు అవటానికి అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా కూడా కూర్చొని తిన్న తరగని ఆస్తిని మీరు పొందొచ్చు. అలానే కాకుండా ఐశ్వర్యంతో పాటు మీ యొక్క జీవితమే మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆవుకి ఏంటంటే కనుక తినిపించండి. అలానే కాకుండా ఆవు తోక భాగాన తాకితే అదృష్టం కదా, అంటే ముందు భాగాన నుదుటి భాగాన తాకినా సరేనండి, ధనద్వారాలు మూసుకుపోయి ఉంటే ధనద్వారాలు తెచ్చుకొని ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక నుదుటి భాగాన కూడా తాకండి. ధన ద్వారాలు మూసుకుపోయి బాధపడేవారు, ధనం లేక నరకం చూసేవారు, సంపాదించింది మిగలక ఇబ్బంది పడేవారు, డబ్బు ఎంత సంపాదించుకున్నా సరేనండి అదేంటంటే వృధా ఖర్చులైపోతుంది, డబ్బు రాదు అంటే ఇబ్బందులు కలుగుతాయి కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ముందు భాగాన తాకితే ధనద్వారాలు తెచ్చుకొని ధనం రావడంతో పాటు చక్కటి ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మీరు ఏంటంటే కనుక ఇలా ముందు భాగాన తాకండి. ఇలా తాకేసి ఇంకా మీరు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఈరోజు మాంసాహారాన్ని అస్సలు తినకూడదండి. ఇంట్లోకి తెచ్చుకోకూడదు, తినకూడదు అనమాట. ఇది మీ ఇంటికి ఏంటంటే కనుక కష్టాలను తెచ్చిపెడుతుంది. ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. అలా ఏంటంటే కనుక కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక మీకు అదృష్టం మామూలుగా పట్టదనమాట. విపరీతమైన అదృష్టం అనేది పడుతుంది. చాలా చాలా శక్తివంతమైన ఏకాదశి అని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి నియమాలను పాటించుకుంటూ ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న పనులు చేసుకోండి. ఇలాంటి పరిహారాల ద్వారా కూడా మీకు ఏంటంటే కనుక మంచి చేకూరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనకు ఈ ఏకాదశి తిథి ఏంటంటే కనుక డిసెంబరు పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మనకు ప్రారంభమవుతుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన తిథి. ఈ రోజున ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ బియ్యం డబ్బాలు ఏంటంటే కనుక మనం చెప్పిన వస్తువు పెట్టండి. అలానే కాకుండా ఆవుకు తినిపించండి. నల్లటి వస్త్రాలను అయితే ధరించకండి. బ్లూ కలర్లో ఉండే అంటే బట్టల్ని కూడా మీరు ధరించకూడదనమాట. అలా ధరిస్తే కూడా మీ జీవితంలో శని పెరుగుతుంది, శని తగ్గదనమాట. ఇబ్బందులు కలుగుతాయండి, బాగా ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకుని ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకండి. ఎరుపు అదృష్టానికి చిహ్నం కాబట్టి ఎరుపుని ధరిస్తే చాలా మంచిది. ఎరుపు వల్ల మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎరుపు వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. దైవానుగ్రహం కలగటంతో పాటు
ఇలా పట్టిందల్లా బంగారం అవుతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అస్సలు కూడా ఏంటంటే కనుక వదులుకోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారాలు చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఈ రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ విధంగా చేయటం వల్ల అయితే స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట అండి. అందుకే ఏంటంటే కనుక ఈ విధంగా బియ్యం డబ్బాలు మాత్రం ఖచ్చితంగా అండి పదకొండు రూపాయల యాలకులు మాత్రం పెట్టుకోండి. మీరే ఏంటంటే కనుక అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుంది. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు లైఫ్లో ఉండే పేదరికం కూడా తొలగిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా మనం.